ఒకవేళ మీరు తెల్లబట్ట సమస్యతో బాధపడుతున్నట్టయితే ఈ వీడియో మీకోసమేనండి. నేను Dr.vidhya sagarని మాట్లాడుతున్నాను ఇండియా నుంచి. దీన్ని సహజంగా వెజినల్ డిశ్చార్జ్ are leucorrhoea అని కూడా అంటారనమాట. మెడికల్ టర్మ్స్ లుకీరియా అంటారు. లుకీరియా గురించి చర్చించుకోవాల్సినంత అవసరం ఉందా అంటే ఉందనే చెప్పాలండి. ఎందుకంటే ఈ మధ్య వెజినల్ డిశ్చార్జ్ లుకీరియా అనేది చాలా పెద్ద మేజర్ ప్రాబ్లం అయిపోయింది. అయితే దీన్ని అడ్రస్ చేయాలంటే మనకి లేడీస్ చాలా వరకు కూడా దీన్ని అవాయిడ్ చేస్తున్నారు, చెప్పుకోవట్లేదు. పై అర్బన్ లేడీస్ అయితే దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్కి వెళ్తున్నారు. అండ్ ఏజెన్సీ ఏరియాస్లోనైతే అసలు వెళ్ళట్లేదు, దాని గురించి అవగాహన లేదనమాట. అరే ఏమోలే ఏదో వస్తుంది అనుకుంటున్నారు, కానీ వాళ్ళు దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవాలి, టెస్ట్ చేయించుకోవాలి అని చెప్పేసి అంత మైండ్ఫుల్గా లేరనమాట. What is vaginal discharge అనమాట ఒకసారి తెలుసుకుంటే, vaginal discharge is common in women. It is odourless, slightly sticky and it's a preventive mechanism and auto cleaning mechanism. అయితే విషయం ఏంటంటే, it cleaning auto cleaning mechanism అంటే ఏంటంటేనండి, ఇప్పుడు మన నోరు ఉందండి, నోరు ఉంది కదా, ఈ నోట్లో సలైవా దానంతట అదే వచ్చి క్లీన్ చేసుకొని వెళ్తూ ఉంటుంది అనమాట. అట్లాగే ఈ వెజైనాకి కూడా, యోనికి కూడా ఆటోమేటిక్గా ఒక వైట్ కలర్ డిశ్చార్జ్ని లేకపోతే ఒక క్లీనింగ్ మెకానిజంని పంపించి వెజైనాని క్లీన్ చేసి పంపిస్తుంది అనమాట. సో అది అవసరం. అట్ the same time అది ఒకవేళ ఎక్కువైంది అనుకోండి, ఎందుకు ఎక్కువ అవుతుంది అనేసి అనుమానపడాల్సిన అవసరం ఉందన్నమాట. అది ఎప్పుడెప్పుడు అనుమానపడాలమ్మా? Vaginal discharge is slightly okay in a month. ఒక నెలలో ఒకసారి కానీ 2-3 సార్లు కానీ ఎక్కడైనా కనపడితే ఓకే అనమాట, దానికి ఏం పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఒకవేళ అదే పనిగా నెలల తరబడి వచ్చిందనుకోండి, వస్తే అప్పుడు మనం అనుమానపడాల్సిన అవసరం ఉంది. ఎప్పుడెప్పుడు ఓకే అండి ఇది? During pregnancy okay, during puberty okay, during ovulation it's okay, during sexual excitement it's okay. And వస్తుందండి, ఎందుకు వస్తుంది? Lack of hygiene, hormonal deficiencies, multiple nutritional deficiencies, stress, STDs, diabetes, ఇవన్నీ ఉన్నా సరే లెకోరియా వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఇది 3 ఫ్యాక్టర్స్ వల్ల రావచ్చు అండి. ఒకటి వచ్చేసి bacterial vaginosis, vulvovaginal candidiasis, trichomonas వల్ల కూడా రావచ్చు అనమాట. ఓకే, అయితే దీనికి సైన్ అండ్ సిమ్టమ్స్ ఏముంటాయంటే బ్యాడ్ స్మెల్ అండి, బ్యాక్ పెయిన్, అది కాకుండా urging to urinate multiple times in a day, మాటి మాటికి యూరిన్ మూత్రం పోయాలన్న ఇంటెన్షన్ రావడం. ఒకవేళ దీన్ని మనం దేనికి అనుమానించవచ్చు అంటేనండి, సర్వైకల్ క్యాన్సర్ ఉందా లేదా, ఏమన్నా పోలిప్స్ ఉన్నాయా, సర్వైకల్ పాలిప్స్ ఏమన్నా ఉన్నాయా, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ ఏమన్నా ఉందా, ఎస్టీడీస్ ఏమన్నా ఉన్నాయా, సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ ఏమన్నా ఉన్నాయా, దీంతో పాటుగా మీకు ఇంకా కొన్ని కల్చర్ టెస్టులు చేస్తారండి ల్యాబ్లో, గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే. ఆ టెస్టులన్నీ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మీకు సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు ఇనిషియల్గా. At the same time next వచ్చేసి పర్టికులర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు, ఓకేనా? ఓకే, దీంతో పాటుగా సరే మనము టాపిక్ని రివైజ్ చేద్దామండి. లుకీరియా అనేది అబ్నార్మల్, వెజనల్ డిశ్చార్జ్ అనేది నార్మల్. వెజనల్ డిశ్చార్జ్ ప్రెగ్నెన్సీలో, ఓవులేషన్లో, at the same time puberty టైంలో, ఇంకా సెక్సువల్ ఎక్సైట్మెంట్లో నార్మల్, మిగతా టైంలో అబ్నార్మల్ అని ఇది మాత్రం తెలుసుకోవాలి, ఓకేనా? దీంతో పాటుగా ఇది ఎస్టీడీస్ వల్ల కానీ, సర్వైకల్ క్యాన్సర్ వల్ల కానీ, at the same time pelvic inflammatory diseases కానీ, సర్వైకల్ ఎరోషన్ వల్ల కానీ, లేకపోతే పాలిప్స్ వల్ల కానీ ఎట్లాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండి మీరు ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేయాలి, అండర్ వేర్స్ని బాగా నీట్గా వాడుకోవాలి. అట్ the same time మీరు పర్సనల్ హైజీన్ని మెయింటైన్ చేస్తూ దీన్ని అరికట్టవచ్చు. హోమియోపతిక్ మేనేజ్మెంట్ ఉందండి. దీంట్లో ఒక హోమియోపతిక్ డ్రగ్ చెప్తాను నేను, అది చాలా యూస్ఫుల్ అండి. బేసిక్ డ్రగ్ అనమాట. ఏ హోమియోపతి డాక్టర్ అయినా సరే దీన్ని స్టార్ట్ చేసిన తర్వాతనే ఏదైనా స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే అంత యూస్ఫుల్ అండి ఇది, ఓకేనా? ఎందుకంటే నేను పర్సనల్గా యూజ్ చేసి చెప్తున్నాను, అంటే నేను పర్సనల్గా పేషెంట్స్ మీద వాడి చెప్తున్నాను. అంటే బోరాక్స్ అండి. బోరాక్స్ వాడిన తర్వాత మిగతా ఏ ట్రీట్మెంట్ పట్టాల్సినంత అవసరం లేదండి. హోమియోపతి బోరాక్స్ వాడడం వల్ల మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఎటువంటి అనుమానం లేకుండా అది క్లీన్ అయిపోతుందండి. ఒక మళ్ళీ మళ్ళీ రాదు. మ్యాక్సిమం ఒక 2 to 5 weeks పట్టవచ్చు అండి. 2 to 5 వీక్స్లో మ్యాక్సిమం ఇన్ఫెక్షన్ కవర్ అవుతుందండి. నేను మీకు లైన్ టు లైన్ ఆ బుక్లో ఏముందో రాసి చదివి వినిపిస్తాను మీకు. అప్పుడు దాంట్లో ఉన్న సైన్ సిమ్టమ్స్ మీకు తెలిసిపోతాయి. చూడండి ఒకసారి లుకీరియాని, బోరాక్స్లో లుకీరియా చదువుతున్నాను నేను ఇప్పుడు. క్వాంటిటీ వచ్చేసి ప్రొఫ్యూజ్ అండి. Of the leucorrhoea albuminous, starchy, very much hot, as if warm water were flowing, very much acrid leucorrhoea, preventing pregnancy, lasting 2 weeks, leucorrhoea white as mucus or like an egg. చూసారా, మన లుకీరియా సిమ్టమ్స్ అన్నీ ఇక్కడ మ్యాచ్ అయ్యాయి. ఇది ఒక బేసిక్ డ్రగ్ అండి. నేను క్వశ్చన్ చెప్తున్నాను. ఇది వాడిన తర్వాత మిగతా ఏ మెడిసిన్ వాడాల్సిన అవసరం లేదండి. మ్యాక్సిమం దీంతోనే క్యూర్ అవుతుంది. ఇది క్వైట్ ఎఫోర్డబుల్ కూడా. మీరు వీలు చూసుకొని మీ దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి. సో ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయితే దగ్గరలో ఒకవేళ గైనకాలజిస్ట్ లేకుండా హోమియోపతి డాక్టర్ ఉన్నా సరే అక్కడికైనా వెళ్ళండి. వెళ్ళి ట్రీట్మెంట్ని మీరు వాడుకోండి. అంతవరకు సెలవు. నమస్తే.